హైదరాబాద్ మహానగరంలోని సర్దార్ సర్వాయి పాపన్న ట్రస్ట్ కార్యాలయంలో మన గౌరవ పెద్దలు పంజాల జైన్ గౌడ్ గారి నివాసంలో ఈరోజు Power of YouTube News Channels Association International Committee సమావేశాన్ని నిర్వహించారు. ఈ కమిటీలో జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్ర, జిల్లా కార్యవర్గాలను పాత కమిటీని రద్దు చేస్తూ కొత్త కమిటీని అధికారికంగా ఈరోజు నియమించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అంతర్జాతీయ అధ్యక్షులు టైగర్ పురం సంతోష్ కుమార్, అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గూడెం మధుగౌడ్ ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీని వేయడం జరిగింది. ఇందులో హైదరాబాద్ చెందిన నవ సంఘర్షణ సమితి జాతీయ అధ్యక్షులు, సినీ హీరో, నిర్మాత, సర్దార్ పాపన్న ట్రస్ట్ చైర్మన్ పంజాల జైన్ గౌడ్ గారిని వరల్డ్ గౌరవ సలహాదారుగా నియమించడం జరిగింది. అదేవిధంగా వరల్డ్ గౌరవ సలహాదారుగా ప్రేమ్ సింగ్, name Singh Prem, Delhi world human rights chairman గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా లండన్కు చెందిన ప్రకాష్ శర్మ ప్రొడక్షన్ వరల్డ్ గౌరవ సలహాదారుగా నియమించడం జరిగింది. ఆయన Vice President, Finance Company, Film Production World, ఆయన లండన్. ఈ యొక్క అంతర్జాతీయ కమిటీలో ముగ్గురిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా జాతీయ కమిటీలో సత్యరాజు మల్లికార్జునరావు గారు జాతీయ ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. అదే జాతీయ కమిటీలో జూకంటి లక్ష్మి గారిని జాతీయ కార్యదర్శిగా నియమించడం జరిగింది. రాష్ట్ర కమిటీలో లక్కిరెడ్డి నరసింహారెడ్డి గారు రాష్ట్ర కార్యదర్శి నియమించడం జరిగింది. రెంటల కరుణ కుమార్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. చందులూరి రామ్ కుమార్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మహమ్మద్ గఫూర్ రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా నియమించడం జరిగింది. చిరుమర్తి శైలు నల్గొండ జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ముత్యాల బాలకృష్ణ రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా నియమించడం జరిగింది. సొల్లేటి బ్రహ్మచారి భూపాలపల్లి జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. షేక్ జానీ తుంగతుర్తి నియోజకవర్గ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇందులో లక్కిరెడ్డి నరసింహారెడ్డి గారి హైదరాబాద్, సత్తిరెడ్డి మల్లికార్జునరావు గారు హైదరాబాద్, రెంటాల కరుణకుమార్ సూర్యాపేట జిల్లా, చదువురి రామ్ కుమార్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, జూకంటి లక్ష్మి హైదరాబాద్, మహమ్మద్ గఫూర్ గారు నల్లగొండ జిల్లా, వీళ్ళని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఈ యొక్క అసోసియేషన్ ఈరోజు ఇంత బ్రహ్మాండంగా మా కమిటీ ఇక్కడ మన గౌరవ పెద్దలు పంజాబ్ జైన్ గౌడ్ గారు ఆధ్వర్యంలో ఆయన కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఇప్పటికి మేము 3-4 సమావేశాలు నిర్వహించాము. ఇందులో మాకు ఆయన అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. ఇంకో విషయం ఏంటంటే మా అసోసియేషన్ కమిటీ జోలికి అనవసరమైన విషయాల వివిధ రాజకీయ పార్టీలో ఇల్లీగల్ దందా చేసే రాజకీయ నాయకులైనా ఇంకా ఎవరైనా సరే దాడులు చేయాలని చూసినా, హత్య ప్రయత్నాలు చేయాలని చూసినా, బెదిరింపులకు గురి చేసినా, ఇంకా అనేకమైన సమస్యలకు గురి చేయాలని చూస్తే మాత్రం మేము ఇక చెప్పేది ఉండదు. మా ఛానల్స్ దమ్మేందో మేము పెన్ను లెక్క కాదు గన్ను లెక్క పనిచేయాల్సి వస్తుంది అని ఈ సభాముఖంగా ఈ యొక్క అవకాశం పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముందుగా మన ఈ కమిటీకి ముందుండి మనకంటూ ఒక దిశానిర్దేశం చేస్తున్న పంజాల జైహింద్ గౌడ్ గారికి అభినందనలు తెలియజేస్తున్నా.
వాయిస్ రేజ్ చేయండి.
ఓకే ఓకే.
అసెంబ్లీ కాదన్నా, గట్టిగా.
అయితే ఈ power of YouTube news channel association మన ముందు కర్తవ్యం గురించి ఏంది అనేది మనం ముందు తెలుసుకోవాలి. మెయిన్ యూనిటీ కోసం మనం పోరాడేది. ఇప్పుడు ఈ ఛానల్స్ అసోసియేషన్ ముందుగా మనం పెట్టినప్పుడు ఖాళీ ఒక రాష్ట్ర స్థాయిలోనే మనం పెట్టుకున్నాం. ఇప్పుడు జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ లెవెల్లో మనము పోతున్నాం. అంతర్జాతీయ లెవెల్లో కూడా మనకు సపోర్టు దొరికింది. మనం
ఇక్కడ మాట్లాడండి, ఫేస్ అవుట్ అయిపోతుంది.
ఓకే, అంతర్జాతీయ లెవెల్లో కూడా మనకంటూ ఒక స్థానం దొరికింది. మనం ముందుకు వెళ్ళడానికి మన కర్తవ్యం ఏంది, మనము ఎవరిని ఫోకస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను ముందుగా ఇక పవర్ ఆఫ్ యూట్యూబ్ న్యూస్ ఛానల్ ఏం మన లక్ష్యం ఏంది అని అంటే కలిసికట్టుగా ముందుకు పోతున్నాం, కలిసికట్టుగా పోరాడతాం, కలిసికట్టుగానే ఎదుర్కొంటాం. మనం ఎవరిని టార్గెట్ చేసేది ఏం లేదు. అలా అని చెప్పి మన దగ్గరికి వస్తే ఎవరిని ఉపేక్షించేది కూడా లేదు. మనపై దాడులు వచ్చినా అందరూ సమానంగా పోరాడదాం. ఒకరికొకరికి మనం సపోర్ట్ చేసుకుంటూ ఎవరిని మనం కించపరచుకోకుండా ముందుకు సాగాలని ముందుగా నేను కోరుకునేది. ఇప్పుడు మన జాతీయ స్థాయిలో మన ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క జాతీయ మన జిల్లాల వ్యాప్తంగా మనకంటూ ఒక గ్రూపులు ఏర్పడ్డాయి. మన అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కూడా అయిపోయారు కాబట్టి రాష్ట్ర స్థాయి నుంచే రేపు పొద్దున మనం జాతీయ స్థాయి లెవెల్లో మనం ముందుకెళ్దాము. మీరంతా కలిసికట్టుగా ముందుకెళ్తేనే, ఒకరికొకరు మనము కలిసి ఉంటేనే మనం ముందుకెళ్తాము. ఒకరికొకరు మనము సాయం చేసుకుంటూ పెద్దల సమక్షంలో మనం ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను.
మాట్లాడరా?